ఇందల్వాయి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా అంటే, ఈరోజు ఆగస్టు పదిహేను నుండి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ప్రజలు హెల్మెట్ ధరించాలని పైనుంచి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ధరించాలని కోరుతున్నాం. మనకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి జూన్ మధ్య మొత్తం పదహారు యాక్సిడెంట్లలో అందులో ఏడు ఫ్యాటల్ యాక్సిడెంట్లు అయినాయి, ఏడుగురు మృతి చెందిరు. అందులో రెండు కారు ప్రమాదాల వల్ల అయితే మిగిలిన ఐదుగురు బండిపై వెళ్ళేటప్పుడు హెల్మెట్ ధరించినందునే మృతి చెందిరు. ఒక నలుగురు హెల్మెట్ ధరించడం వల్ల మామూలు గాయాలతోటి బయటపడ్డారు. కావున ప్రజలందరూ ప్రతి ఒక్కరూ రేపటి నుంచి ఖచ్చితంగా హెల్మెట్ ధరించి వారి విలువైన ప్రాణాలను కాపాడుకోవాలని కోరుతున్నాము. ఒక విషయం తెలియజేయనిది ఏంటంటే, ఈ మధ్య కొంచెం మంది సైబర్ నేరగాళ్ళు అమాయకమైన ప్రజలకు ఫోన్ చేసి మీ కూతురు మీ కొడుకు కానీ కూతురు కానీ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు, మా దగ్గర ఉన్నాడు, అతను మేము మీరు డబ్బులు పంపకపోతే రిమాండ్ చేస్తామని చెప్పి అమాయక ప్రజల్ని మోసం చేసి వారి దగ్గర నుండి డబ్బులు పొందుతున్నారు. మీరు అటువంటి ఏమన్నా కాల్స్ వచ్చినా, వీడియో కాల్స్ వచ్చినా, ఆడియో కాల్ వచ్చినా కూడా వారికి ఎటువంటి డబ్బులు పంపకుండా సమీప పోలీస్ స్టేషన్లో తెలియగలరు. లేకపోతే వన్ నైన్ త్రీ జీరో ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేయగలరు. ఎవరికి కూడా ఎటువంటి డబ్బులు పంపవద్దు. మళ్ళీ ఇంకోటి, బ్యాంకు నుంచి ఓటీపీ కోసం మీకు బ్యాంకులో లోను క్లియర్ చేస్తున్నాం, ఓటీపీ చెప్పండి అని అడుగుతారు. లేకపోతే మీ ఖాతా క్లోజ్ అయింది కాబట్టి ఓటీపీ చెప్తే మీ అకౌంట్ ఓపెన్ చేస్తామని అడుగుతారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఓటీపీ చెప్పకుండా వారికి ఎటువంటి అమౌంట్ పంపకుండా వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయండి. లేకపోతే సమీపంలో ఉన్న పోలీస్ స్టేషన్ కన్నా తెలియజేయండి. లేకపోతే హండ్రెడ్ డయల్ ఫోన్ చేసి చెప్పినా కూడా మేము దాని మీద సైబర్ కంప్లైంట్ చేసి కేసు నమోదు చేస్తాం.